మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telugu సినిమా ఇండస్ట్రీలో డేరింగ్ అంటే డాషింగ్ డైరెక్టర్ గా తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ను క్రియేట్ చేసుకున్న Puri Jagannath Puri Jagannath ఆ తర్వాత Telugu లో ఉన్న స్టార్ హీరోలందరితో సినిమాలు చేసి తనకంటూ ఒక సెపరేట్ ఇమేజ్ ని అయితే క్రియేట్ చేశాడు. ఇక ఇది ఇలా ఉంటే ఇప్పుడు చేయబోయే సినిమాలతో ఎలాగైనా సరే భారీ బ్లాక్ బస్టర్ సక్సెస్ ని అందుకుని తనదైన రీతిలో సినిమాలు చేస్తూ ముందుకు కదులుతున్నట్టుగా తెలుస్తుంది. మరి ఇలాంటి క్రమంలోనే Puri Jagannath చేసిన చాలా సినిమాలు ఇండస్ట్రీలో మంచి విజయాన్ని అందుకున్నాయి. ఇక Puri Jagannath NTR NTR తో చేసిన టెంపర్ టింప సినిమాను కన్నడలో Sudeep Sudeep హీరోగా తెరకెక్కించాలనే ప్రయత్నం అయితే చేశాడు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సినిమా పట్టాలెక్కలేదు. ఇక తనని తాను స్టార్ డైరెక్టర్ గా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక ఇలాంటి క్రమంలోనే ఆయన చేసిన ప్రతి సినిమా కూడా బాక్సాస్ వద్ద మంచి విజయాలను అందుకున్నాయి. ఇక ఇప్పుడు Ram Ram హీరోగా డబల్ ఇస్మార్ట్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాతో ఎలాగైనా సరే Ram స్టార్ హీరోగా తనను తాను ఎస్టాబ్లిష్ చేసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక ఇంతకు ముందు చేసిన స్కంద సినిమాతో భారీ డిజాస్టర్ అందుకున్న ఆయన ఇప్పుడు ఈ సినిమాతో మరోసారి భారీ సక్సెస్ ను కొట్టబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక మొత్తానికైతే Puri Jagannath లాంటి స్టార్ డైరెక్టర్ చేతిలో Ram మరోసారి సినిమా చేయడం నిజంగా గ్రేట్ అనే చెప్పాలి. ఇక ఇస్మార్ట్ శంకర్ సినిమాతో ఎలాంటి సక్సెస్ అయితే ఇచ్చాడో ఇప్పుడు కూడా ఈ సినిమాతో అలాంటి సక్సెస్ ఇవ్వాలని తను చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.